హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మంచి టేస్టీగా ఉండే పచ్చిమిర్చి పచ్చడి తయారు చేసుకుందామండి. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు, ఏదైనా కారం కారంగా తినాలనిపించినప్పుడు ఇలా పచ్చిమిరపకాయలతోటి పచ్చడి చేయండి, భలే టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ పచ్చిమిర్చి పచ్చడి తయారు చేసుకోవడం కోసం ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని ఇలా రెబ్బలు వలుచుకోవాలి. అలాగే ఇందులో పీచులు కానీ గింజలు కానీ ఏమన్నా ఉంటే అన్నిటినీ కూడా తీసేసేయండి. తర్వాత ఈ చింతపండు మునిగే విధంగా నీళ్లను పోసుకొని 2-3 సార్లు చింతపండును అయితే నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. ఈ చింతపండులో చాలా డస్ట్ ఉంటుందండి, కాబట్టి ఖచ్చితంగా చింతపండును అయితే కడగండి. ఇలా చింతపండును కడిగిన తర్వాత వేడి నీళ్లు పోసుకొని ఒక 10 నిమిషాలు ఈ చింతపండును అయితే పక్కన పెట్టుకోవాలి. వేడి నీళ్ళు పోయటం వల్ల చింతపండు అనేది తొందరగా నానుతుంది. అలాగే పచ్చడి కూడా 4 రోజులున్నా పాడవకుండా ఉంటుంది. కాబట్టి వేడి నీళ్ళు పోసుకొని చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి, లేదంటే కనుక మాడిపోతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఈ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అస్సలు మాడనివ్వద్దండి, మాడిని అంటే టేస్ట్ మారిపోతుంది పచ్చడి అనేది. చూడండి, ఈ విధంగా కొంచెం ఎర్రగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలి. ఇవి కాస్త చల్లారాలండి, వీటిని అయితే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నేనైతే కనుక ఇక్కడ ఒక 100 గ్రాముల వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. మనం ఈ పచ్చడికి అయితే పచ్చిమిర్చి ఇలా పొడవుగా ఉండాలి, కాయ అనేది లావుగా ఉండాలి.
ఇలాంటి పచ్చిమిరపకాయలు అయితే మనకి పచ్చడికి చాలా బాగుంటాయండి. అలాగే కాయ అనేది చిన్న సైజులో ఉండి అలాగే సన్నగా ఉంటాయి, అవి బాగా స్పైసీ ఉంటాయండి, అస్సలు తినలేము. 4 కాయలు వేసినా కూడా బాగా స్పైసీ ఉంటుంది. అలా కాకుండా ఇలాంటి పచ్చిమిరపకాయలు తీసుకుంటే మీకు పచ్చడి బాగుంటుందండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పచ్చిమిరపకాయలను అయితే కనుక చేత్తో ఈ విధంగా తుంచుకోండి, లేదంటే మీరు చాకుతో అయినా సరే కట్ చేసుకోండి. ఇలా పచ్చిమిర్చిని ఇలా తుంచుకోవడం వల్ల మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు అవి పైకి చిందకుండా ఉంటాయండి. ఇలా తుంచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా తుంచి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చిని, ఇవి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఒకసారి వీటిని గరిటతో కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడికి మిరపకాయలు అనేవి అస్సలు మాడకూడదండి. ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి, లేదంటే మాడిపోతాయి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ వీటిని అయితే బాగా ఫ్రై చేసుకుందాము.
చూడండి, మనకి పచ్చిమిర్చి అనేవి ఇక్కడ ఒక 4 నిమిషాలకి చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మంచి టేస్టీగా ఉండడం కోసం కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. ఎక్కువ వేయొద్దు. ఎక్కువ వేసారనుకోండి మళ్ళీ మనకి ఫ్లేవర్ అనేది కొత్తిమీర ఫ్లేవర్, కరివేపాకు ఫ్లేవర్ వస్తుంది. అసలు వేయపోయినా కూడా టేస్ట్ ఉండదండి. కాబట్టి కొంచెం క్వాంటిటీలో కొత్తిమీర అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. వీటిని కూడా ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసుకోండి. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా ఫ్రై అయితే మనకి సరిపోతాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని అయితే మనం పక్కన పెట్టుకుందాము. ఇవి పూర్తిగా చల్లారాలండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి మెంతులు, ధనియాలు అలాగే నువ్వులు, వాటిని అయితే కనుక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, వాటిని కూడా అయితే వేసేసుకుందాము. ఇలా పచ్చిమిర్చి వీటన్నిటిని కూడా వేసుకున్న తర్వాత ఇందులో మీ రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోండి. ఇక్కడ నేనైతే కనుక కొంచెం కళ్ళుప్పు అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా మీ రుచికి సరిపోను ఉప్పు అనేది వేసుకోండి. అలాగే ముందుగా వేడి నీళ్ళల్లో చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండుని వేసుకోండి. నీళ్ళని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇందులో ఒక 5-6 రెబ్బల వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా పల్సిస్తూ గ్రైండ్ చేసుకోవాలండి ఈ పచ్చడిని అయితే. ఇలా ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత మొత్తం కూడా గెరటితో ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళన్నిటినీ కూడా ఈ పచ్చడిలో వేసేసుకోవాలి. ఇంకా ఇందులో మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా వేడి నీళ్ళు పోసామనుకోండి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలన్నా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కొంచెం బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మీరు పల్సిస్తూ గ్రైండ్ చేసుకోండి, అప్పుడు మనకి పచ్చడి అనేది పలుకు పలుకుగా బాగుంటుందండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చట్నీని పక్కన పెట్టుకొని ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని ఇలా బారుగా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలను అయితే పచ్చడిలో వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి జస్ట్ ఒక్కసారి అట్లా పల్స్ ఇచ్చి వదిలేసేయండి. మరీ మెత్తగా అయితే మెదిగిపోకూడదు. ఈ ఉల్లిపాయలు అనేవి మనకి తింటున్నప్పుడు పలుకులు పలుకులుగా తగులుతుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. కాబట్టి జస్ట్ ఒక్కసారి అట్లా పల్స్ ఇచ్చి వదిలేసేయండి. ఒక్కసారి పల్స్ ఇస్తే చూసారు కదా, మనకి అక్కడక్కడే ఇలా ఉల్లిపాయ ముక్కలు కనపడుతూ ఉండాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది మరింత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకుని పచ్చడిని అయితే పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోండి.
అలాగే ఇందులో కొన్ని పోపు దినుసులు అనేవి ఎక్కువే వేసుకోండి. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పచ్చిశనగపప్పు అవి తగులుతూ టేస్టీగా ఉంటుందండి. ఇవి ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి పోపు అనేది చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదండి పచ్చడిని, ఆ పచ్చడి అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. ఈ పచ్చడిలో పోపు అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు అలా కలుపుతూ ఉన్నారంటే చక్కగా వేడికి మనకి పచ్చడి అనేది మగ్గుతుంది. ఇలా చేసామనుకోండి, ఇలా తాలింపులో ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్నామనుకోండి, మనం ఈ పచ్చడి 4-5 రోజులు ఉన్నా కూడా పాడవదండి. మనం వేడి నీళ్ళు పోసాము, అలాగే ఇలా తాలింపులో ఒక నిమిషం అలా ఫ్రై చేసుకుంటే 4-5 రోజులు ఉన్నా కూడా పచ్చడి అనేది పాడవదు. ఇప్పుడు నాకైతే ఉప్పు కొంచెం తగ్గిందండి. ఇలా ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. కావాలంటే కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. అంతేనండి, టేస్టీగా ఉండే పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అండి. వేడి వేడి అన్నంలో కాస్తంత ఈ పచ్చడి వేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుందండి. 4 ముద్దలు ఎక్కువే తింటారు కానీ తక్కువైతే అస్సలు తినరు, అంత కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరో కొంతమందికి రీచ్ అవడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.